హాయ్ అండి, అందరికీ నమస్కారాలు. ముందుగా వీడియో చూస్తున్న వారు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోలో కనిపిస్తున్న చెట్టు యొక్క ఆకులతో మరుగుమందు తయారు చేయడం జరుగుతుందండి. ఈ మరుగుమందు మనం ముఖ్యంగా ఎవరి కోసం ఉపయోగిస్తామంటే విడిపోయిన దంపతులకు, అంటే పెళ్లి చేసుకొని విడిపోయిన వారికి, ఎన్నో గొడవలతో బాధపడుతున్న వారికి, వైఫ్ అండ్ హస్బెండ్ గొడవలకి ఈ మరుగుమందు పెట్టి మన వశం చేసుకోవచ్చు. మనల్ని విడిచి వెళ్ళిపోయిన వారికి ఈ మరుగుమందు మనం పెట్టవచ్చు. కావాల్సిన వారు స్క్రీన్పై ఉన్న నంబర్ని సంప్రదించగలరు. ఇలా బయట ఎన్నెన్నో మోసాలు జరుగుతున్నాయండి. అన్నీ నమ్మేసి మోసపోకండి. మా దగ్గర ఒరిజినల్ మరుగుమందు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా దొరుకుతుంది. ఒకవేళ మీ పని జరగకపోతే వందకు వంద శాతం మీ డబ్బులు రిటర్న్ ఇచ్చేస్తాను. ధన్యవాదములు.